పేతురు రాసిన రెండో పత్రిక. ఇది కూడా మొదటి ఉత్తరం ఎవరికి రాశాడో ఆ సంఘాల కొరకే రాశాడు. అదేవిధంగా ఇంతకు ముందు ఉత్తరం ఎక్కడి నుండి రాశాడో ఆ రోమ్ నగరం నుండే రాశాడు. తన మరణం సమీపించింది అని పేతురుకు అర్థమైంది. మనకు లభించిన సాంప్రదాయం ఆధారంగా పేతురు నీరో చక్రవర్తి పరిపాలనా కాలంలో రోమా అధికారుల చేత చంపబడ్డాడు. కాబట్టి ఈ ఉత్తరం పేతురు రాసిన వీడ్కోలు ఉత్తరం అని చెప్పొచ్చు. యేసును వెంబడించేవారు ఎల్లప్పుడూ ఎదిగేవారుగా ఉండాలన్న సవాలుతో అతడు ఈ ఉత్తరాన్ని ప్రారంభించాడు. దాని తరువాత ఈ సంఘాల్లోని క్రైస్తవులను విశ్వాసం నుండి తప్పిపోయేలా చేస్తున్న కపట బోధకుల గురించిన రెండు చివరి హెచ్చరికలు ఉన్నాయి. మొదటిది వారి దుర్మార్గమైన జీవన విధానం, రెండవది వారి అబద్ధ బోధలు. ఈ ఉత్తరం అంతటా ఈ కపట బోధకులు తన మీద, ఇతర అపోస్తలుల మీద చేస్తున్న నిందారోపణలను ఖండిస్తూనే ఉన్నాడు. ఆ సంఘాల్లో ధైర్యాన్ని, క్రమాన్ని తిరిగి నెలకొల్పాలన్నదే పేతురు ఉద్దేశం. యేసు ద్వారా దేవుడు మానవులను తన స్వంత దైవిక స్వభావంలో పాలు పొందమని పిలుస్తున్నాడని పేతురు ఆ సంఘాలకు గుర్తుచేస్తూ ప్రారంభించాడు. అంటే దేవుని నిత్యజీవంలో ఆయన ప్రేమలో భాగం పంచుకోవాలని అతని భావం. ఇది అత్యద్భుతమైన సంగతి. మన స్పందనకు మన జీవితకాలం సరిపోదు. ఆ బహుమానం స్వీకరించడం అంటే దేవుని స్వభావంలో కనిపించే లక్షణాలను మనలో అభివృద్ధి చెందించుకోవడానికి కట్టుబడడం. మనం సంపాదించుకోవడానికి కృషి చేయాల్సిన 7 లక్షణాలను పేతురు పేర్కొన్నాడు. వాటిలో చివరిది, మిగిలిన అన్నింటినీ మించినది, వాటికి కిరీటం లాంటిది, అది ప్రేమ. యేసు బోధించిన ప్రకారం అది ఇతరుల స్పందన ఏమైనా, దాని వెల ఎంతైనా పట్టించుకోకుండా వారి క్షేమం కోసం జీవించడంలో తీర్మానం చేసుకోవడం. పేతురు దృష్టిలో ప్రేమించడం అంటే దేవుని స్వంత జీవంలో భాగం పంచుకోవడం. ఇప్పుడు పేతురు తన ఉత్తరం యొక్క ఉద్దేశాన్ని వెల్లడించాడు. అది అతని బోధల గురించి తరువాతి తరాలకు అందించడానికి జ్ఞాపకార్థంగా నిలిచిపోతుంది. ఎందుకంటే దానిని మళ్ళీ వ్యక్తిగతంగా చెప్పడానికి అతడు ఎక్కువ కాలం జీవించబోడు. తాను చనిపోకముందే యేసు అపోస్తలులు చేసిన బోధలను వక్రీకరించే ఈ కపట బోధకులు లేవనెత్తిన అభ్యంతరాలు, నిందారోపణలకు జవాబులు చెప్పాలని అతడు భావించాడు. పేతురు మొదటగా తన కాలంలో, తరువాతి కాలంలోని సంశయవాదులు పదే పదే చేసే నిందను గురించి చర్చించాడు. అదేమంటే యేసు పునరుత్థానుడు కావడం, ఆయన ఈ లోకానికి రాజు అని చెప్పడం అనేవి ఇతర అపోస్తలుల కల్పిత గాథలని వారి అభియోగం. యేసు ఎన్నటికీ తిరిగి రాబోవడం లేదు అని వారి వాదన. కాబట్టి పేతురు ఆ కొండపై యేసు రూపాంతరం పొందినప్పుడు తాను ప్రత్యక్షంగా చూసిన సాక్ష్యాన్ని వారితో పంచుకున్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయంలోని ఆ వృత్తాంతాన్ని గుర్తుచేసుకోండి. యేసు రాజుగా హెచ్చించబడడం అపోస్తలులు కళ్లారా చూశారు.
ఆయన సజీవుడని, ఒకనాడు రాజుగా తిరిగి వచ్చి ఈ లోకాన్ని విమోచిస్తాడని ఆయన పునరుత్థానానికి అర్థం. కాబట్టి దేవుని రాజ్యాన్ని తీసుకువస్తున్న యేసు రాకడ ప్రాచీన కాలం నుండి దాని గురించి ప్రకటిస్తూ ఉన్న లేఖనాలన్నింటినీ నెరవేరుస్తుంది. పాత నిబంధనలోని ప్రవక్తల మాటలు ఎవరో అల్లిన కట్టుకథలు కావు. మానవుల ద్వారా, మానవుడైన యేసు ద్వారా పలకబడిన లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. తరువాత సంఘంలోని ఆ కపట నాయకుల వలన కలిగిన బెదిరింపుల గురించి మాట్లాడాడు. వారు చెప్పిన వాటికంటే మరి ఎక్కువ అభ్యంతరాలను అతడు ప్రస్తావించాడు. మొదటిది, ఈ బోధకులు అంతిమంగా దేవుడు వచ్చి మానవులందరినీ వారు చేసిన నిర్ణయాలకు వారిని బాధ్యులను చేస్తాడనే సత్యాన్ని తోసిపుచ్చారు. వారి తిరస్కారం ఆ బోధకులు ధనం, సెక్స్ అనే వాటి విషయంలో యేసు చేసిన బోధలను పక్కనబెట్టేలా చేసింది. ఎందుకంటే సంఘాల్లో తమ బోధల మూలంగా వారు విపరీతమైన లాభాలు సంపాదించుకున్నారు. ఇక వారి లైంగిక దుర్నీతి కార్యాల గురించి చెప్పనక్కర్లేదు. దేవుడు ఎప్పుడూ తిరుగుబాటును తన న్యాయంతో ఎదుర్కొంటాడని పాఠకులకు పేతురు గుర్తుచేశాడు. దేవుడు ఆ విధంగా చేసిన మూడు సందర్భాలను అతడు పేర్కొన్నాడు. అతడు మొదట ఆదికాండం 6వ అధ్యాయంలో దేవుని కుమారులు అనే వారి గాథను ప్రస్తావించాడు. దాని గురించి ఆ కాలంలో యూదా సాహిత్యంలో ప్రసిద్ధికెక్కిన హానోకు అనే గ్రంథంలో వివరించబడింది. దానిలో దేవుని కుమారులు అంటే తమ గీత దాటి వచ్చిన తిరుగుబాటుదారులైన దేవదూతలు వచ్చి మానవ స్త్రీలతో వ్యభిచరించి దేవుని శిక్షకు పాత్రులయ్యారు. తరువాత పేతురు ప్రాచీన కాలంలో వచ్చిన జలప్రళయం గురించి, సొదొమ గొమొర్రాల గురించి చెప్పాడు. ప్రతి ఒక్క వృత్తాంతంలో వారిని దైవిక శిక్షకు గురిచేసిన ఒక తిరుగుబాటు కనిపిస్తుంది. అయితే దేవుడు తన ప్రజలను విమోచించడానికి ఎప్పుడూ నమ్మకంగా పనిచేస్తాడు అని పేతురు చెబుతున్నాడు. ఉదాహరణగా అతడు లోతు గాథను చూపించాడు. ఈ ప్రాచీన గాథలను ఇప్పటి బోధకుల దుష్ట జీవన విధానంతో పోల్చాడు. వారు కూడా ధనం, సెక్స్ కోసం వెంపర్లాడారు. వారు దేవుని అధికారాన్ని తోసిపుచ్చి ఆయన మనుషుల నైతిక నిర్ణయాల విషయం ఏమీ పట్టించుకోడు అని ఇతరులు భావించేలా వారిని నడిపించారు. వారికి క్రైస్తవ స్వాతంత్ర్యం అనే సందేశాలు వినిపించి తమ ఇష్టం వచ్చినట్లు చేయడానికి ఒక లైసెన్సుగా దానిని వాడతారు. తరువాత 3వ అధ్యాయంలో పేతురు పౌలు ఉత్తరాలను అందుకే ప్రస్తావించబోతున్నాడు. క్రీస్తులో స్వాతంత్ర్యం గురించిన పౌలు సందేశాలను ఈ బోధకులు వక్రీకరించారు. అయితే పౌలు చెప్పిన స్వాతంత్ర్యం అది కాదు. ఈ బోధకులు నిజంగా స్వాతంత్ర్యం పొందినవారు కాదు అని పేతురు చెబుతున్నాడు. నిజానికి వారు తమ శరీర కార్యాలకు బానిసలు. వారు క్రైస్తవులు అనే సత్యం మరీ ఘోరం. ఎందుకంటే యేసుబోధలు తెలిసి అలా జీవించడం వారిని రెట్టింపు శిక్షకు పాత్రులుగా చేస్తుంది.
కుక్క తన వాంతికి తిరగడం, కడిగిన పంది తిరిగి బురదలో పడి దొర్లడం అనే పురాతన సామెతలకు వారు విషాదకరమైన ఉదాహరణలుగా తయారయ్యారు. ఆ బోధకులు ప్రభువు రాకడను తిరస్కరించడంలో గల కారణాన్ని పేతురు ఇక్కడ వివరించాడు. దేవుని ప్రజలు అనేక తరాలుగా వస్తూ పోతూ ఉన్నాయి. కాని ఎవరూ వారి నిరీక్షణ నెరవేర్పును చూడలేదు. వాగ్దానం చేసిన ఈ యేసు తిరిగి రావడం ఎప్పుడు జరుగుతుంది? ఈ అభ్యంతరం ఎంత అల్పమైన దూరదృష్టి లేనిదో పేతురు వివరించాడు. మనం నివసించే ఈ అద్భుతమైన విశ్వాన్ని చూడండి అని అతడు చెబుతూ, మనం అసలు ఉనికి కలిగి ఉండడమే గతంలో ఒకానొక సమయాన ఒక నాటకీయమైన రీతిలో దేవుని వాక్కు పూనుకొని శూన్యంలో నుండి ఒక పదార్థాన్ని వెలికితీసి అస్తవ్యస్తమైన పరిస్థితి నుండి ఒక క్రమాన్ని తెచ్చాడని, ఆ పనినే ఆయన మళ్లీ చేయగలడని పేతురు వివరించాడు. అసలు ప్రశ్న ఏమిటంటే, దేవుడు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడు? కాలం గురించి మానవుని అభిప్రాయం బహు సంకుచితమైంది అని పేతురు గుర్తుచేశాడు. దేవుడు పనిచేసే అతి దీర్ఘమైన కాలచట్రాల ముందు మానవుని అతి తక్కువ సమయం ఏ విధంగానూ సరిపోదు. వాస్తవానికి ఈ దీర్ఘమైన కాలచట్రాలు దేవుని సహనానికి సూచనలుగా ఉన్నాయి. ప్రతి తరం వారు తమ స్వార్థాన్ని గుర్తించి తమను తాము తగ్గించుకుని దేవుని సమృద్ధి అయిన కృపలో పశ్చాత్తాపం చెందడానికి అవకాశం పొందారు. యెహోవా దినం అనే రోజున దేవుని కృప ఈ చరిత్ర అంతటికీ ఒక ముగింపును తీసుకొస్తుంది. దేవుని తీర్పును ఒక దహించు అగ్నిలాగా పోల్చి ప్రవచించిన యెషయా, జెఫన్యా ప్రకటనలు చెప్పిన మాటల నుండి పేతురు ఈ ప్రవచన కవిత్వాన్ని తీసుకున్నాడు. ఆకాశాలు అంతరించిపోతాయి, స్తొయికియా అగ్నితో కరిగిపోతాయి. ఇది పంచభూతాలను సూచించే ఒక గ్రీకు పదం కావచ్చు. ఈ సందర్భంలో దాని అర్థం ఈ వస్తు సంబంధమైన విశ్వం అంతరించిపోవడం అన్నమాట. మరింత వివరంగా చెప్పాలంటే అది ఆకాశ వస్తువులను సూచిస్తున్నది, అంటే నక్షత్రాలు. పేతురు చెబుతున్న ఈ మాట భాగం యెషయా 34వ అధ్యాయంలో ఇదే అర్థాన్ని చెప్తుంది. ఇలాగైతే ఈ వాక్యం ఆకాశం చేపలా చుట్టుకుపోవడం అనే రూపకాలంకారంగా చెప్పవచ్చు. అంటే అన్నింటినీ దర్శించే దేవుని ముందు నుండి అది అంతరార్థమైపోతుంది. అందుకే ప్రభువు దినం అనేది భూమిని, దాని సమస్త కార్యాలను బహిర్గతం చేస్తుంది అని పేతురు చెప్పాడు. అయితే అంతిమంగా అది దేవుని దహించు అగ్నిలాంటి న్యాయం, ఈ వస్తు సంబంధమైన విశ్వాన్ని చెరిపివేయడం కాదు. దాని ఉద్దేశం దుర్మార్గాన్ని, అన్యాయాన్ని బహిర్గతం చేసి దానిని తీసివేయడం ద్వారా ఒక కొత్త ఆకాశం, కొత్త భూమి ఉనికిలోకి రావడం. అవి దేవుని నీతితో, ఆయన ప్రేమతో దేవుణ్ణి ఎరిగి ఆయన్ని తమవలే తమ పొరుగువారిని ప్రేమించే వ్యక్తులతో నింపబడి ఉంటాయి.
యేసు, పౌలుతో సహా ఇతర అపోస్తలులు ప్రకటిస్తున్న నిజమైన క్రైస్తవ నిరీక్షణ ఇదే అని చెబుతూ పేతురు ముగించాడు. పౌలు రాసిన వాటిని అసందర్భంగా బయటికి తీసి చదివితే అవి అపార్థమయ్యే అవకాశం ఉందని అతడు చెప్పాడు. అయితే అందరు అపోస్తలులు గురి ఒక్కటే. ఇక సంఘానికి తన అంతిమ సందేశాన్ని పేతురు ముగిస్తున్నాడు. పేతురు రెండవ పత్రిక నిజంగా బహు తీవ్రమైన పదజాలంతో నిండి ఉంది. అతని ఉద్వేగం అంతా దేవుడు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాడు, యేసు ద్వారా దానిని విమోచించడానికి నిశ్చయంతో ఉన్నాడు అన్న ఒక స్థిరమైన నమ్మకం నుండి వచ్చింది. దాని అర్థం దేవుని ప్రేమ తన ప్రియమైన ఈ లోకాన్ని విచ్ఛిన్నం చేసే పాపం, అన్యాయాలను ఎదుర్కొని దానితో వ్యవహరించాల్సి ఉంది. దేవుడు తన సమయంలో దానిని జరిగిస్తాడు. ఆ విధంగా మానవాళికి, ఈ విశ్వానికి ఒక కొత్త భవిష్యత్తుకు మార్గం తెరుస్తాడు. పేతురు రెండవ పత్రిక ఈ ప్రపంచం అంతటికీ విశాలమైన, విస్తృతమైన నిరీక్షణా దర్శనాన్ని అందిస్తున్నది. మన అనుదిన జీవితాలను పరీక్షించుకోవాలని అది మనల్ని సవాలు చేస్తుంది. పేతురు రాసిన రెండవ పత్రిక మనకు బోధించే సందేశం ఇదే.